జయ మా ధూమావతి. అందరికీ నమస్కారం. అందరూ మా యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. ఈ వీడియో ద్వారా మీకు కాలభైరవ స్వామి సర్వకార్య సిద్ధి మంత్ర విద్య గురించి చెప్తాం. ఈ సర్వకార్యాలను సిద్ధింపజేసే మంత్రం మీకు పని చేయాలి అంటే ముందు మీరు ఈ మంత్రము సిద్ధి చేసుకోవాలి. ఈ మంత్రము సిద్ధించాలి అంటే అమావాస్య రోజున ఈ మంత్ర సాధన ప్రారంభించాలి. కేవలం 11 రోజులు సాధన చేయవలసి ఉంటుంది. రోజు 11 మాలలు జపం చేయాలి. మంత్రము సిద్ధిస్తుంది. హోలీ, దీపావళి లాంటి రోజులలో కేవలం 11 మాలలు జపిస్తే మంత్రము సిద్ధిస్తుంది. ఇది కాలభైరవ స్వామి వారి యొక్క గుప్తమైన గురుముఖ మంత్రము. ఈ మంత్రము సిద్ధిస్తే ఏ కార్యమైనా సరే ప్రయోగించిన 24 గంటలలోనే ఆ కార్యం జరుగుతుంది. ఈ సాధనలో ఈ నియమాలు ముందు తెలుసుకోండి. సాధనలో బ్రహ్మచర్యం పాటించవలసి ఉంటుంది. ఈ సాధన చేసేటప్పుడు నల్ల దుస్తులు ధరించాలి. దిశ దక్షిణం ఉంటుంది. మంత్రజప సమయం రోజూ రాత్రి 10 గంటలకు చేయాలి. సాధన ఆఖరి రోజు హోమం చేయండి. ముందు ఈ సాధనలో ప్రయోగించే సామాగ్రి చెప్తాను, వినండి. మట్టి దీపం, తెల్ల మట్టి, ఎర్ర మట్టి, ఆమోదం చెట్టు కర్రలు, ఆమోదం మరియు నువ్వుల నూనె, హోమచూర్ణం, కర్పూరం, గులాబీ పూలమాల, కుంకుమ, మందు అంటే మద్యపానం, వండిన మాంసం, 7 పెరుగులో కలిపిన వడలు, 7 బూందీ లడ్డూలు, ఒక తమలపాకు, దాని మీద 7 లవంగాలు మరియు 7 ఇలాయచీలు, 5 బత్తీసలు, ధూపం, అగరబత్తి మరియు సాంబ్రాణి, ఎర్రబట్ట. ఇవి ఈ మంత్రదీక్షలో ఉపయోగించు సామాగ్రి. ఈ సాధన ఇలా చేయండి. సాధన చేసే రోజు రాత్రి పవిత్రంగా ఉండి దక్షిణ దిశ వైపు నల్ల గొంగలి ఆసనం వేసి కూర్చొని ఎదురుగా తెల్లమట్టి మరియు ఎర్రమట్టితో గద్దెలాగా చేసి దానినే పీట అనుకొని దానిపై ఒక ఎర్ర వస్త్రాన్ని పరిచి పిడికెడు బియ్యం పెట్టి బియ్యం మీద భైరవుడి యంత్రాన్ని పెట్టి ఎదురుగా దీపం పెట్టి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. పువ్వులు నైవేద్యం పెట్టి కుంకుమ పెట్టి తమలపాకు, లవంగాలు, ఇలాయచి పెట్టి పూజించాలి.
ధూపం అగరబత్తి వెలిగించి ఈ మంత్రాన్ని నల్లటి హకీకు మాలతో జపించాలి. హారతి ఇవ్వండి, కొబ్బరికాయ బలి ఇవ్వండి. ఈ సాధన సిద్ధిస్తే చాలా కార్యాలు మంత్రము ద్వారా చేయవచ్చు. ఈ సాధనలో వాడే భైరవ యంత్రం, నల్ల హకీక్మాల, గొంగలి ఆసనం ఎవరికైనా కావాలా? ఈ సాధన మీలో ఎవరైనా చేయాలి అనుకుంటే మాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. అందరూ బాగుండాలి. జయ మా ధూమావతి.